Welcome to Astro Syndicate. Dasara శరన్నవరాత్రుల ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. 10వ తేదీ మనకి అమ్మవారు ఏ రూపంలో దర్శనం ఇవ్వబోతోంది, అలాగే అమ్మవారి పూజా విధానం ఏ విధంగా మనం అనుసరించాలి మొదలగు విషయాలు తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు chebiyyam kiran sharma గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
అష్టైశ్వర్య ప్రాప్తిరస్తమ్మా.
గురుగారు, మన కార్యక్రమాన్ని ఒక శ్లోకంతో ప్రారంభిద్దామా?
తప్పకుండా తల్లి. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పరాస్య శక్తి వివిధైవ శ్రూయసే శ్వేతాశ్వవాక్యోధిత దేవి దుర్గే స్వాభావికి జ్ఞానబలక్రియాతే మాం పాహి సర్వేశ్వరి మోక్షధాత్రి.
గురుగారు, మరి శరన్నవరాత్రుల్లో భాగంగా 10వ తేదీ అమ్మవారు మనకు ఏ రూపంలో దర్శనం ఇవ్వబోతోంది?
దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతోః స్వస్థై స్మృతామతిమతీవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త. అంటే సమస్తమైనటువంటి దుర్గములను నాశనం చేసేది, కష్టములను నాశనం చేసేది, దుఃఖాన్ని పారద్రోలేది అయినటువంటి దుర్గామాత యొక్క ఈరోజు మనకి ఉత్సవాన్ని, అంటే దుర్గమ్మ వారి రూపంలో మనం కొలుచుకునేటువంటి ప్రయత్నం ఈరోజు దుర్గా అవతారంలో కనపడుతుంది. అమ్మవారు మనకి దుర్గాదేవిగా కనిపించబోతున్నారు.
దుర్గాదేవి అవతారం. అమ్మవారిని ఏ విధంగా పూజించాలి గురుగారు?
ఇక్కడ మనకి విశేషం ఏంటంటే రెండు రకాల పూజలు ఉన్నాయి వాళ్ళ. ఒకటి నిత్యం మనం చేసుకున్నటువంటివి, అంటే ఈ శరన్నవరాత్రులు చేసినటువంటి శ్రీచక్రార్చన మరియు చండీ పారాయణము, చండీ హోమము, తదుపరి అమ్మవారికి మనకి కుంకుమ అర్చన, కుంకుమతో మనం అమ్మవారికి అభిషేకం చేయడం, పసుపు నీళ్ళతో అభిషేకం చేయడం, ఇవన్నీ కూడా రోజువారీ కార్యక్రమాలు చేసుకొని సాయంకాల సమయంలో కూడా తప్పకుండా మనము అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుకునే ప్రయత్నం, అంటే లలితా పారాయణం చేసుకోవచ్చును, అనుకూలంగా ఉంటుంది. ఖచ్చితంగా మనకి ఈ దుర్గాదేవి నవరాత్రుల్లో ఖచ్చితంగా మనం చేసేటువంటి పూజ అనేది ఒకటి ఉంటుంది, అది ఆయుధ పూజ. ఈరోజు మనం చేసుకోవాల్సింది ఆయుధ పూజ.
ఆయుధ పూజ.
అయితే కొంతమంది రేపు మహిషాసుర మర్దిని రోజు కూడా చేసుకుంటారు, అంటే కొంతమంది నవమి రోజు చేసుకుంటారు. ఈరోజు దుర్గాష్టమి కాబట్టి అష్టమి రోజున మనం ఆయుధ పూజ చేయడం, మనకి అనేకమైనటువంటి కార్యాలయాల్లో కానివ్వండి, వ్యాపార సంస్థల్లో కానివ్వండి, ఈ ఆయుధాలకి పూజ చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. దుర్గాష్టమి రోజున మనం అటువంటి పూజ చేసుకునే అవకాశం. రెండోది మన వాహన పూజలు కూడా ఈ రోజునే మనం వాహన పూజలు చేసుకోవాలి. కొంతమంది మహర్నవమి రోజు కూడా వాహన పూజలు చేస్తూ ఉంటారు. తప్పకుండా ఈ రోజు రేపు కానీ ఈ పూజలు కూడా చేసుకునే ప్రయత్నాన్ని తప్పకుండా చేయాలి.
గురుగారు, మరి దుర్గమ్మ వారి అలంకరణ ఏ విధంగా ఉండబోతోంది?
అంటే దాదాపుగా మనకి ఈరోజు అమ్మవారికి ఎరుపు రంగు వాసనం, అంటే దాదాపుగా రెండు రకాల వర్ణాలు ఉన్నాయి మనకి. రక్తవర్ణంతో ఉన్నటువంటి వస్త్రాన్ని కట్టవచ్చును, లేదా మందారపు పువ్వు లాంటి ఎరుపు వస్త్రాన్ని కూడా అమ్మవారికి కట్టే ప్రయత్నం చేయాలి. ఎరుపు రంగు వస్త్రాన్ని అమ్మవారికి ప్రీతి అయినదిగా, ఇష్టమైనదిగా అమ్మవారికి అటువంటి చీరను అలంకారం చేయాలి.
గురుగారు, అమ్మవారికి ఏ విధమైన నైవేద్యం పెట్టాలి?
ఇక్కడ నైవేద్యాల విషయంలో నిన్నటి రోజున కూడా మనం ఒకటి చెప్పుకున్నాం, మనం దాదాపుగా ఎటువంటి నైవేద్యం పెట్టాలనేది. ఇక్కడ అమ్మవారికి ప్రీతి అయింది గుమ్మడికాయ కూరలు కూడా పెట్టాల్సిందే. రెండవది తప్పకుండా ఎర్ర కందిపప్పుతో చేసినటువంటి పదార్థాలు, కూరగాయలు, అంటే దుంప కూరలు కాకుండా మనం కూరగాయలు, బెండకాయ కానివ్వండి, దొండకాయ కానివ్వండి, ఎక్కువగా కూరగాయలతో ఉన్నటువంటి నైవేద్యాన్ని తప్పకుండా పెట్టుకునే ప్రయత్నం కూడా చేయాలి. రెండవది అమ్మవారికి ఈరోజున ప్రీతి అయినది ఎర్రపు అన్నం.
అంటే అమ్మవారికి దిష్టి తీసే ప్రయత్నం కూడా చేయాలి. అమ్మవారి మనం నవరాత్రులు ఇస్తున్నాం కదా, ఈ నవరాత్రుల్లో మన కలశానికి, అమ్మవారి రూపానికి, అంటే అమ్మవారి విగ్రహానికి మనం దిష్టి తీసే ప్రయత్నం చేయాలి. మన ఇంటికి కూడా మనం దిష్టి తీసుకునే ప్రయత్నం చేయాలి. అలాగే అమ్మవారికి మనము ఎర్ర అన్నాన్ని ముద్దలా కలిపి మనం బలి కూడా ఇవ్వాలి అమ్మవారికి. అంటే అన్నం బలి కూడా అమ్మవారికి ఇవ్వాలి. గుమ్మం బయట అంటే ఇంటి బయట మనం ఈశాన్యములలో అమ్మవారికి అన్నం బలి కూడా చెప్పే ప్రయత్నం. రేపు కూడా ఒక అన్నం బలి ఉంటుంది, అది రేపు మనం దాంట్లో చెప్పుకుందాం.
అన్నంతో బలి అంటే ఎలా
ఒక అన్నాన్ని, ఎర్ర అన్నాన్ని వండి ఒక చిన్న ముద్దని కుంకుమలు కలిపి ఎరుపు రంగు తయారు చేసి ఆ ముద్దని బయటికి వెళ్ళి అమ్మవారికి అన్నం బలి ఇవ్వాలి. దానికి ఈశాన్యంలో బలి ఇవ్వాలి అమ్మవారికి. అంటే బలి అంటే ఏమిటి, అక్కడ పెట్టేసి అమ్మవారు తిప్పేసి బయట పెట్టేసి నీళ్ళు వదిలిపెట్టాలి.
ఆహా.
ఈశాన్యం అమ్మవారికి బలి సమర్పణ చేసామని చెప్పేసి ఒక మంత్రం ఉంటుంది, దాన్ని వదిలిపెట్టే ప్రయత్నం చేస్తే ఆ బలి అవుతుంది. ఒకటే ముద్ద ఇవ్వాలి. రేపటి రోజున 9 ముద్దలు ఉంటే తర్వాత చెప్పుకుందాం మనం. అయితే అలాగ అమ్మవారికి ప్రీతి అయినటువంటి ఈ కూరగాయల నైవేద్యము, ముద్గధాన్యపుతమైన అన్నం వండడము, అలాగే ఈరోజు తప్పకుండా అమ్మవారికి క్షీర అన్నము, తదుపరి రవ్వ కేసరి. ఈరోజు కూడా అమ్మవారికి రవ్వ కేసరి అత్యంత ఇష్టమైనది. అమ్మవారికి పులిహోర తప్పకుండా ఈరోజు అమ్మవారికి పులిహోరను నైవేద్యంగా చేసేటువంటి ప్రయత్నం చేయాలి. అమ్మవారికి ఉదయాస్తమానం వరకు కూడా దుర్గా అష్టోత్తరాన్ని చదువుకోవాలి. ఈరోజు కూడా మీరందరూ ఇళ్లలో అమ్మవారికి ఖచ్చితంగా అంటే 9 రోజులు ఎవరు చేయలేకపోతే కనీసం నిన్న సప్తమి, ఇవాళ అష్టమి, రేపు నవమి, ఈ 3 రోజులైనా సరే మనం కలిసి స్థాపన చేసుకొని ఇక్కడ రెండవ రోజుగా భావించి దుర్గాదేవిని పూజించే ప్రయత్నం తప్పకుండా చేయాలి. ఉదయాస్తమానం అమ్మవారికి పూజలు చేస్తూ సాయంకాల సమయంలో మనం భోజనం చేసే ప్రయత్నం చేయాలి. ఇది అమ్మవారికి ఇష్టమైనటువంటి పదార్థము, అలంకరణ.
గురుగారు, 10వ తేదీ దుర్గమ్మ వారిని ఏ విధంగా పూజించాలో మాకు అందరికీ తెలియని విషయాలు చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
శుభమస్తు.